విచారణకు కేసీఆర్ హాజరయ్యారు. సో మీ అధినాయకుడు కేసీఆర్ విచారణ ముందు హాజరయ్యారు, ఎట్లా చూస్తారు మీరు?
అసలు కేసీఆర్ అనే నాయకుడు తెలంగాణ ఎంత వెనుకబడ్డది, ఈ ప్రాంతం వెనుకబడ్డది, ఆయన ఆశయం ఈ తెలంగాణ సాధించిన తెలంగాణను పైకి తేవాలనే ఉద్దేశం ఉన్న ఒకే ఒక గొప్ప నాయకుడు మా కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు ఏదైతే మన మేడిగడ్డ ఏదైతే ఉందో అవన్నీ కూడా దాదాపు 500 సంవత్సరాల నుంచి రానటువంటి వరద మొన్న రావడం వల్ల ఎంతో చిన్న చిన్న ప్రాబ్లం జరిగింది. దానికి పెద్ద భూతద్దం పెట్టి చూశారు ఈ నాయకులు. ఎవరైతే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నదో వీళ్ళు మొన్న ఏదో ఎస్ఎల్బీసీ సొరంగం చేస్తే కనీసం అందులోకెళ్ళి శవాలు తీసే సత్తా లేదు, శవాలు తీసేటువంటి ఏది వాళ్ళకు ఇది లేదు, ఏది చేతనే కానీ ప్రభుత్వం ఈ రాబోయే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఊర్లలోకి వస్తే కాంగ్రెస్ నాయకులను కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కానీ లేడీసులు చీపురు కట్టాలతోని తర్వాత పబ్లిక్ చెప్పులతో కొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అవన్నింటినీ ఏదైతే కొద్దిగా డైవర్షన్ చేయడానికి ఈ యొక్క కమిషన్ మేము తప్పు పట్టడం లేదు, కమిషన్ గౌరవిస్తాం. కానీ కమిషన్ వేయించినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో దాన్ని ఖచ్చితంగా తప్పు పడుతున్నాం. కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలలో ఒక్కటి కూడా నిర్వహించేటువంటి సత్తా లేదు. ఉన్న పథకాలను నాశనం పట్టించండు. ప్రభుత్వం బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతున్న 10 సంవత్సరాలలో మంచి ఏది మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 స్థాయికి పోయే పరిస్థితులు ఉన్నటువంటి దాన్ని ఒక గొంతు విసికి మొత్తం నాశనం పట్టించినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది. ఈ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఏ కాంగ్రెస్ నాయకుడు వచ్చినా వాళ్ళు వచ్చినా ఖచ్చితంగా పబ్లిక్ వాళ్ళ యొక్క రివెంజ్ తీసుకునే పరిస్థితులు ఉన్నది. కాబట్టి ఈ డైవర్షన్ కోసమే ఇదంతా డ్రామా. ఖచ్చితంగా మా నాయకుడు నికార్సుగా బయటకు వస్తాడు, ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నికార్సుగా బయటకు వస్తాడు. ప్రభుత్వం పక్ష తెలంగాణ ప్రజలను మంచి సేవ చేసే నాయకుడు మా నాయకుడు కేసీఆర్.